Hi viewers, welcome to News eighteen Telugu. ఇవాళ గోల్డ్ రేట్స్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. ఇవాళ ఇవాళ విషయానికి వస్తే అదే పసిడి గత కొన్ని రోజులుగా చూస్తుంటే పై పైకి పెరుగుతూ వస్తుంది. ఆ అప్పుడప్పుడు అరవై వేలు యాభై వేలకు ఉండే గోల్డ్ అనేది తులం బంగారం అనేది ఇప్పుడు లక్ష పైన దాటింది. అది కూడా లక్ష ఇరవై వేలకు దగ్గరగా, అంటే ఇప్పుడు లక్ష పద్నాలుగు వేలకు పైన ఆ గోల్డ్ రేట్స్ అయితే చేరుకున్నాయి. దీంతో గోల్డ్ కొనాలంటేనే జనాలు భయపడే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అంటే పండగల సీజన్ అయినప్పుడు కూడా డిమాండ్ బాగా పెరగడం, జనాలు గోల్డ్ కొన కొనడం కూడా జరుగుతూనే ఉంది. అంటే ధరలు పెరుగుతున్నప్పుడు కూడా కొందరైతే గోల్డ్ కొని కొంటున్నారు, కొంతమంది అయితే చాలా మంది గోల్డ్ కొని నిల్వ కూడా చేసుకున్నారు. అయితే ఇవాళ ఇవాళ ఆల్ టైమ్ హైక్ చేరింది. ఇవాళ ఎంత పెరిగింది, గోల్డ్ రేట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అయితే తాజాగా పసిడి ధర వచ్చేసి హైదరాబాద్ బులియన్ మార్కెట్ ఇవాళ ten grams twenty four carats gold ధర చూస్తే పన్నెండు వందల అరవై రూపాయలు పెరిగి ఓవరాల్ గా లక్ష పద్నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలకి చేరింది. అదేవిధంగా ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి పది గ్రాములు గోల్డ్ ధర వచ్చి పదకొండు వందల యాభై రూపాయలకి పెరిగి ఎనిమిది వందల అంటే పదకొండు వందల యాభై రూపాయలు పెరిగి లక్ష నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకి చేరింది అనమాట. అయితే అదే విధంగా గోల్డ్ ఎట్లా పెరుగుతుందో అటువైపు వెండి కూడా అట్లానే ఉంది. వెండి కూడా ఆ చాలా అంటే వెండి ధరలు కూడా రోజు రోజుకి బాగానే పెరుగుతున్నాయి. బంగారంతో పాటు వెండి కూడా దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు మనం. ఇవాళ కిలో వెండి ఏకంగా వెయ్యి రూపాయలు పెరిగింది అనమాట. ఇవాళ ఒక్కరోజు వెయ్యి రూపాయలు పెరిగి ఈ మొత్తం వెండి కేజీ ధర అనేది లక్ష నలభై తొమ్మిది వేలకు చేరింది. ఇక మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్ లో కూడా బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరుగుతున్నాయి. అయితే ఈ బంగారం వెండి ధరలు ఇట్లా పెరగడానికి అయితే కొన్ని కారణాలు కూడా ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. ఆ ఈ ఫెడరల్ రిజర్వ్ కామెంట్స్ అయితే ఇప్పుడు దసరా, దీపావళి అలా పండుగలు స్థానికంగా అంటే కొన్ని మొన్నటి వరకు పెళ్లి సీజన్ నడవడం, దానివల్ల కొంతమంది చాలా మంది గోల్డ్ అనేది కొనడం గట్రా చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చూపించి గోల్డ్ ధరలు అనేవి భారీగా పెరిగాయని చెప్పేసి విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతుండటంతో ఇప్పటి వరకు గోల్డ్ కొన్న వాళ్ళు అప్లోడ్ చేయడం కన్నా దాన్ని అలాగే హోల్డ్ చేసుకుంటే హోల్డ్ చేస్తేనే బెటర్ అని చెప్పేసి చాలా మంది భావిస్తున్నారు. సో అలాగే హోల్డ్ చేయడం కూడా కనిపిస్తుంది మనకు. అయితే ఇప్పుడు సాధారణ సాధారణంగా దసరా, దీపావళి పండుగలు వచ్చేసరికి బంగారం కొనుగోలు అనేవి చాలా మంది అధికంగా చేస్తారు. అంటే దసరాకి కూడా షాపింగ్ ఎక్కువ ఉంటది గోల్డ్. అదే విధంగా దీపావళిలో ముఖ్యంగా దీపావళి పండగకి ముందు ధన్తెరాస్ వస్తుంది. ఆ ధన్తెరాస్ కూడా రోజు కూడా బంగారం కొనేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తారు. సో ఈ ఎఫెక్ట్ కూడా దీని ఎఫెక్ట్ కూడా పడి బంగారం ధరలు పెరుగుతున్నాయని, భారీగా పెరుగుతున్నాయని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు, విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ఇప్పుడే ఇప్పుడు అంటే ఇంత రేట్ పెరిగినప్పుడు కూడా మాక్సిమం ధన్తెరాస్ అంటే కూడా ఆ ఈ బంగారం షాపులు, వెండి షాపులు అన్ని కూడా జనంతో కిటకిటలాడుతూ ఉంటాయి. సో ఇంకా ముందు ముందు ఇంకా మనకి దసరాకి ఇంకా కొన్ని రోజుల టైం ఉంది. ఇంకా నెక్స్ట్ మంత్ రెండో తారీఖున దసరా ఉంది. అదే విధంగా ఆ దీపావళి కూడా ఇంకా వన్ మంత్ టైం ఉంది. ఈ టైంలోనే లక్ష దాదాపు లక్ష పద్నాలుగు వేల వరకు ఉంది గోల్డ్ ధర అనేది. ఇంకా అప్పటి వరకు ఇంకెంత పెరుగుతుందో అని చెప్పేసి కూడా జనం, పసిడి ప్రేమికులు ముఖ్యంగా టెన్షన్ పడుతున్నారు. అప్పటి వరకు ఇంకా ఎక్కువ పెరుగుతుందా, ఇప్పటి నుంచి కొనుక్కుంటే కొనుక్కొని దాచుకుంటే బెటర్ అని చెప్పేసి కూడా జనాలు ఆలోచిస్తున్నారు. ఇది ఇవాళ తాజా గోల్డ్ రేట్స్ కి సంబంధించిన అప్డేట్స్. మళ్ళీ గోల్డ్ రేట్స్ అప్డేట్స్ మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.